హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది చూద్దాము. ఈ రోజు ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ నెక్స్ట్ స్టెప్ ఏంటి అని. సో మీ ఫీలింగ్స్ చూస్తాను అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు అని. అండ్ ఫస్ట్ అయితే మీ పర్సన్ ఎనర్జీ చెక్ చేద్దాము, మీ person current feelings and next action. So ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, extra relations, lovers, secret crush. So ఎవరైనా నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా లేదా మీరు బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, లెస్ కాంటాక్ట్లో ఉన్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ మీరు త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Me person నేమ్ని అయితే డెఫినెట్గా అనుకునే వీడియో చూడండి. సో ఈ పర్సన్ సడన్గా వాళ్ళకి నచ్చినప్పుడు వస్తారనమాట. సడన్ యాక్షన్ ఉంటుంది. అంటే వెళ్ళిపోతారు, మళ్ళీ ఎప్పటికో వస్తూ ఉంటారు. లేదా కొంతమంది గొడవ పడ్డప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ మధ్య మధ్యలో వస్తూ ఉంటారు. అంటే గొడవ పడ్డప్పుడు వెళ్ళిపోతారు, మళ్ళీ కొంత గ్యాప్ తీసుకొని మళ్ళీ వస్తారు. అండ్ ఇంకో టైప్ వచ్చి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, నెలలకోసారి, వారాలకోసారి, రోజులకోసారి వచ్చే క్యాండిడేట్. ఇంకోటి సడన్గా ఒక్కోసారి బాగుంటారు, ఒక్కోసారి ఏమో సడన్గా వాళ్ళ మూడ్ ఆఫ్ అవుతుంది. అంటే ఒక్కోసారి బాగా ప్యాషన్గా ఇంట్రెస్టింగ్గా ఉంటారు, ఒక్కోసారి ఏమో మళ్ళీ డల్ అవుతారు, ఏదో అన్నోన్ పర్సన్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. సో వీళ్ళ మూడ్ స్వింగ్స్ అనేవి మారుతూ ఉంటాయి. అంటే ఒకటి వీళ్ళకి ఎప్పుడు మీ మీద మూడ్ వచ్చిందో, ఎప్పుడు మీతో బాగా మాట్లాడాలనిపిస్తే అప్పుడు బాగుండే క్యాండిడేట్ అనమాట. ఇది కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా కలుస్తుంది. అండ్ ఇంకోటి ఈ పర్సన్ కొంతమంది మీ నుంచి మనీ తీసుకుంటే కనుక మనీ అవసరానికి వచ్చే పర్సన్. అంటే వాళ్ళకి మనీ అవసరమైనప్పుడు వాళ్ళకి మీరే గుర్తొస్తూ ఉంటారు, మనీ మనీ కూడా. అండ్ ఇంకోటి వాళ్ళకి అవసరమైనప్పుడు మీరు మనీ హెల్ప్ చేసి ఉంటే కనుక, లేదా కొంతమంది వాళ్ళు మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా కొంతమంది మీరు వాళ్ళకి హెల్ప్ చేసి ఉండొచ్చు, మనీ అవసరమైనప్పుడు అడుగుతుంటారు. అండ్ ఇంకోటి మనీ అనే కాదు, ఇంకోటి ఏంటంటే మనీ కనుక అడగకుండా ఉన్న, ఇంకోటి స్టేబుల్గా, అంటే ఈ పర్సన్ వెళ్తూ వస్తూ ఉంటారు కానీ మిమ్మల్ని మాత్రం వదలరు. అంటే వెళ్తారు వస్తారు వెళ్తారు వస్తారు, బట్ మళ్ళీ మిమ్మల్ని వదలకుండా మళ్ళీ వస్తూ ఉంటారు. ఎందుకంటే మీతో స్టేబుల్గా ఉండాలి అని అనుకుంటున్నారు, అంటే వదలకుండా మీతో ఉండాలి అని అనుకుంటున్నారు. సో అలా కూడా వర్తిస్తుంది, ఓకేనా. ఒకటి మనీ అడిగే వాళ్ళు ఉంటే అంటే మనీ కోసమనే కాదు, ఇక వాళ్ళకి హెల్ప్ చేయగలిగేది మీరే అనే నమ్మకం కావచ్చు, అవసరం కావచ్చు, వాళ్ళ అవసరానికి కావచ్చు. బట్ మీరు ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది వాళ్ళని మీరు గమనించుకోండి చాలు.
అండ్ ఆ టైప్ కూడా కనిపిస్తుంది. అండ్ ఇంకోటి, వాళ్ళు మిమ్మల్ని వదలరు అనమాట. అంటే ఎన్ని గొడవలు పడ్డా మళ్ళీ వెళ్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ వెళ్తారు, మళ్ళీ వస్తారు. అంటే స్టేబుల్గా మీతో ఉండాలి అని అనుకుంటున్నారు. సో మిమ్మల్ని వదలకూడదు. గొడవలు పడ్డా మళ్ళీ గ్యాప్ తీసుకుంటారు, కానీ మిమ్మల్ని మాత్రం వదలరు. మళ్ళీ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తూనే ఉంటారు. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళినట్టు ఉండకుండా మళ్ళీ వస్తూ ఉంటారు. అండ్ వాళ్ళు మీతో ఉన్నప్పుడు వాళ్ళు హ్యాపీగానే ఫీల్ అవుతారు. Because ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు కోరుకున్న సంతోషం, happiness, physical connection and emotional bonding, support, money పరమైన సపోర్టు అన్నీ కూడా ఏంటంటే మీరు వాళ్ళకి అవైలబుల్గా అన్నీ ఇస్తున్నారనమాట. రెస్పెక్ట్ కానీ, వాళ్ళకంటూ ఒక రెస్పెక్ట్ ఇచ్చేది, వాళ్ళనంటూ ప్రేమగా చూసుకునేది మీరు మాత్రమే. అందుకే వాళ్ళకి ఏంటంటే మీ దగ్గర ఉంటే వాళ్ళకి హ్యాపీగానే ఉండిద్ది, సేఫ్గానే ఉండిద్ది. బట్ ఈ పర్సన్కి మీరు ఒక మ్యారేజ్ మ్యారేజ్ అంటే వైఫ్ మెటీరియల్ లాగా, హస్బెండ్ మెటీరియల్ లాగా అనమాట. అంటే మీరు ఈ పర్సన్కి ఒక వైఫ్ లాగా ఈ పర్సన్కి మీరు అన్ని హెల్ప్ కానీ సపోర్ట్ కానీ అండ్ లేదా హస్బెండ్ లాగా కానీ చూస్తున్న వాళ్ళు మేల్ అయితే మీరు హస్బెండ్ లాగా, మీరు ఫీమేల్ అయితే వైఫ్ లాగా అంత కేర్ చూపిస్తూ ఉంటారనమాట. అంటే అంత బాగా ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఓకే, మీ పర్సన్ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ ఇంకా మిమ్మల్ని మీ ప్రెజెన్స్ వాళ్ళకి బాగా నచ్చుతుంది, మీతో వాళ్ళకుంటే బాగా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ ఇంకా అన్మ్యారీడ్ అయినా ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా వాళ్ళైతే మిమ్మల్ని ఒక అలాగే చూస్తున్నారనమాట, వాళ్ళ లైఫ్ పార్ట్నర్ లాగే. అలా ఒక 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 కంఫర్ట్, ఒక సపోర్ట్ జోన్ లాగా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి మిమ్మల్ని చూసినప్పుడు. అండ్ వాళ్ళకి హ్యాపీగా కూడా అనిపిస్తుందండి, వాళ్ళు సేఫ్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకే వాళ్ళు ఈ రిలేషన్లో ఇంకా ముందు చూ ముందు చూపు చూస్తున్నారు. అంటే ఈ రిలేషన్లో ఒక అడుగు వెయ్యాలి, ముందుకు వెళ్ళాలి, ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలని చూస్తున్నారు. Because of support, money support or physical support, ఒక హ్యాపీనెస్ మీతో ఉంటే వాళ్ళకి పెద్ద నష్టాలేమి ఉండవు, చిన్న చిన్న గొడవలు తప్ప. వాళ్ళకి ఏంటంటే మీతో ఉంటే వాళ్ళకి ప్లస్ పాయింటే కాబట్టి మీ విషయంలో ముందడుగు వేయాలి, మీతో లైఫ్ కంటిన్యూ చేయాలని వాళ్ళు చూస్తున్నారు. సో డెఫినెట్లీ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, యాక్షన్ లేదు, వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీరు చాలా అంటే మీరు ఎవరి మీద ఆధారపడరు, వాళ్ళే ఆధారపడుతూ ఉంటారు. బట్ మీరు ఎవరి మీద ఆధార ఆధారపడని వ్యక్తిలాగా, ఒక ఇండిపెండెంట్ లాగా మిమ్మల్ని చాలా రెస్పెక్ట్ఫుల్గా చూస్తున్నారు. సో మీరు మీ పర్సన్కి మీరుంటే ఒక సపోర్ట్ లాగా ఉంటుందండి, ఒక సపోర్ట్, ఒక పిల్లర్ లాగా ఉంటారనమాట. ఒక సపోర్ట్ మీ పర్సన్కి మీరు ఉండడం ఒక సపోర్ట్, అది ఫిజికల్గా కావచ్చు, ఎమోషనల్గా కావచ్చు, మనీ పరంగా కావచ్చు, ఏ విధంగా అయినా కానీ మీ పర్సన్కి మీరు ఒక సపోర్ట్, ఒక మంచి సపోర్ట్ లాగా అనుకుంటున్నారనమాట. మీరుంటే వాళ్ళకి సపోర్ట్గా అనిపిస్తుంది. సో ఈ పర్సన్ మీకు కమిటెడ్గా కూడా ఉండాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీరంటే చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ అవేమీ చెప్పకుండా మనసులో పెట్టుకోవచ్చు. Because వాళ్ళు ఇంట్రోవెట్ లాగా అయి ఉండొచ్చు, అంటే ఫీలింగ్స్ని పైకి చెప్పుకోలేని వాళ్ళలాగా అయి ఉండొచ్చు.
లేదా వాళ్ళ ఫీలింగ్స్ అనేవి పెద్దగా చెప్పుకోలేరండి. వాళ్ళకి ఏంటంటే మనసులో ఎంత ఇష్టం ఉన్నది చెప్పుకోలేరు అనమాట. సైలెంట్గా ఉంటారు, మనసులోనే పెట్టుకుంటారు, మనసులో ఏది ఉన్నది అనేది బయటికి చెప్పలేరు అనమాట. వాళ్ళకి అదొక అలవాటు. అండ్ చెప్పలేకపోవడం, మనసులో ఏముందో అది ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం అనమాట. సో వాళ్ళైతే మీతో కమిటెడ్గానే ఉండాలి అని ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో మీరు చెప్పాను కదా, ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ సపోర్ట్ పరంగా కానీ మీరు వాళ్ళకి అన్ని విధాలుగా కూడా వాళ్ళ సేఫ్ బాండింగ్, వాళ్ళకి నచ్చిన ఒక బెస్ట్ పార్ట్నర్, వాళ్ళ లైఫ్లో వాళ్ళకి మీలాంటి సో మీరు మాత్రం రేర్ పర్సనే వాళ్ళ లైఫ్లో, మీరు బెస్ట్ పర్సన్ పర్సన్ అనే చెప్తాను. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి వాళ్ళకి తెలుసు మీరు బెస్ట్ పర్సన్ అని, అందుకే మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. అంటే మీ మధ్య ఉన్న మనస్పర్ధల ద్వారా, ఆ సిచ్యువేషన్స్ ద్వారా వాళ్ళకి ఏంటంటే కొంచెం మిమ్మల్ని ఇప్పుడు ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం, కాల్స్ అవాయిడ్ చేయడం, మెసేజ్ చూసి రిప్లై ఇవ్వకపోవడం, బ్లాక్లో పెట్టడం, అవాయిడ్ చేయడం, ఈ విధంగా మీరు ఇస్తున్న ఆఫర్ని వద్దు అనుకోవడం, మీరు మిమ్మల్ని వద్దు అనుకోవడం, మీరు ఇస్తున్న ఆఫర్ని వద్దు అనుకోవడం. కానీ అవాయిడ్ చేస్తున్నారు, బట్ వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఏ వ్యక్తులైనా అవాయిడ్ చేసినప్పుడు యువతల వాళ్ళు సరే అవాయిడ్ చేసినప్పుడు వాళ్ళు మామూలుగానే ఉండాలి. బట్ మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేసినప్పుడు కూడా ఫీల్ అవుతున్నారు. అంటే మిమ్మల్ని అవాయిడ్ చేసినా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు అంటే వాళ్ళకి మీ నుంచి బెనిఫిట్స్ ఉన్నాయి, మీరు వెళ్ళిపోతే వాళ్ళకి అలోన్గా అనిపిస్తుంది, మళ్ళీ భారంగా అనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ పర్సన్కి మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు, మిమ్మల్ని వదులుకోవడం వాళ్ళకి భారంగా అనిపిస్తుంది. ఓకేనా, వాళ్ళకి భారంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి మీరు బాగా కనెక్ట్ అయిపోయారు, వాళ్ళ లైఫ్లో మీరు ఒక బెస్ట్ పర్సన్ అండ్ స్టేబుల్గా ఉండాలి, మీ పర్సన్ మీతో ఎప్పటికీ ఉండాలి అనేది అయితే అనుకున్నారండి, అనుకుంటున్నారు కూడా. మిమ్మల్ని వదులుకోలేని ఒక పర్సన్ లాగా వాళ్ళు అనుకున్నారు. కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల సడన్గా మీకు మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అండ్ మీదే మీది ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే మీ పర్సన్ వల్ల వైఫ్ ఆర్ హస్బెండ్ ఫ్యామిలీ గొడవలు, మీరే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీకు third party, romantic third party కానీ ఒక థర్డ్ పర్సన్ వల్ల problems, and unmarried marriage commitment వాళ్ళకైతే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, అంటే పేరెంట్స్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా ఒప్పుకోకపోవడానికి రీజన్స్. సో ఏదేమైనా అంటే ఫ్యామిలీ థర్డ్ పార్టీ ఇష్యూస్, మూడో వ్యక్తి వల్ల, మూడో విషయాల వల్ల మీరు గొడవలు పడుతూ ఉంటారు. మూడో వ్యక్తి వల్ల మీరిద్దరు గొడవ పడటం, మూడో వ్యక్తిని డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి మీరు గొడవలు పడేలాగా చేయడం, ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. సో మీకేంటంటే మీ పర్సన్కి మీరు బెస్టే, బెస్ట్ పర్సనే, వాళ్ళు మిమ్మల్ని బెస్ట్గానే ఫీల్ అవుతున్నారు. ఇంకా వాళ్ళకి బెస్ట్ ఫీలింగ్ మీ మీద ఏదైతే ఉందో ఆ ఫీలింగ్ అనేది ఇంకా అలాగే ఉంది. బట్ ఎందుకు దూరంగా ఉంటున్నారు అంటే ఇక్కడ మిమ్మల్ని వద్దనుకోవడానికి రీజన్స్ కొంచెం వాళ్ళు బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, భారంగా ఫీల్ అవుతున్నారు because of మీ మధ్య ఉన్న గొడవలు, మనస్పర్ధలు, ఇతరుల ఇన్వాల్వ్మెంటు, ఇతరుల మైండ్ వాష్, బ్రెయిన్ వాష్ చేయడం, ఇతరుల ప్రభావం, ఇతరుల విషయాల గురించి మీ మధ్య గొడవలు పడ్డప్పుడు మీరు ఒకరి మీద ఒకరు అనుకున్న మాటలు, ఈ విధంగా అనమాట. మీ మధ్య జరిగిన ప్రెషరు, గొడవల వల్ల ఏంటంటే ఇక ప్రస్తుతానికి మీ పర్సన్ ఆ గొడవలకి వాటికి భయపడి ప్రస్తుతానికి ఏంటంటే వాళ్ళు సేఫ్ జోన్లో వాళ్ళు ఉండాలనుకుంటున్నారు, వాళ్ళు కంఫర్ట్ వాళ్ళు చూసుకుంటున్నారు. అంటే ప్రస్తుతానికి వాళ్ళని వాళ్ళు సేఫ్గా ఏ గొడవలు లేకుండా, సొసైటీలో ఇబ్బంది పడకుండా, ఫ్యామిలీలో చెడు కాకుండా, థర్డ్ పార్టీలో చెడు కాకుండా, సమాజంలో చెడు కాకుండా కొంచెం అందుకే మిమ్మల్ని అవాయిడ్ చేసి ఫస్ట్ వాళ్ళని వాళ్ళు వాళ్ళ మీద బ్యాడ్ ఏమి రాకుండా చూసుకోవడానికి ఫస్ట్ వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉన్నారు, ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. అలాగే మీ దగ్గరికి మిమ్మల్ని దూరం పెట్టినందుకు మీ పర్సన్ వాళ్ళ ఎమోషన్ని బ్యాలెన్స్ చేసుకున్నారు. అంటే వాళ్ళ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకున్నారు. అంటే మీ దగ్గరికి రావాలని ఉంది, బట్ ఆ ఫీలింగ్స్ అన్ని కంట్రోల్ చేసుకున్నారు. Because మీ ఇద్దరి మధ్య ఏంటి అంటే కొన్ని అడ్డుగోడలు ఉన్నాయి, అందుకే వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ ఇక్కడ ఒకళ్ళు ప్రాక్టికల్గా ఉంటున్నారు, ఒకళ్ళు ఎమోషనల్గా ఉంటున్నారు. ఒకళ్ళు ఏమో నిండా మునిగిపోయి బాగా ఎమోషనల్ ఏడుస్తూ ఉంటారు, ఆ పర్సన్ని చేజ్ చేస్తూ ఉంటారు, బెతంలాడుకుంటూ ఉంటారు. అసలు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా లేకుండా ఆ పర్సన్ కోసమే పదే పదే ఆ పర్సన్ని బెతంలాడడం, లేదా అంటే ఇంకా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నా కూడా ఆ పర్సన్ కోసం సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా వదిలేసి ఆ పర్సన్ని ఏ ఏ విధంగా అయినా మీ లైఫ్లోకి తెచ్చుకోవాలని అంటే మళ్ళీ బెతంలాడడం, మళ్ళీ సారీ చెప్పడం, ఈ విధంగా మీ తప్పున్నా లేకపోయినా అంటే ఎమోషనల్, వెరీ ఎమోషనల్. ఒక పర్సన్ వచ్చి మీ రిలేషన్లో మీరు కానీ మీ పర్సన్ వెరీ ఎమోషనల్, సెన్సిటివ్ అనమాట. ఇంకొకళ్ళు వచ్చి చాలా ప్రాక్టికల్ అండి, చాలా ప్రాక్టికల్. అంటే ఎమోషన్స్ ఉంటాయి, కంట్రోల్ చేసుకుంటారు, ఫీలింగ్స్ ఉంటాయి, కంట్రోల్ చేసుకుంటారు. బట్ అలా అని మిమ్మల్ని అవాయిడ్ చేయరు. వాళ్ళు కంట్రోల్ చేసుకున్నారు కాబట్టి అలా దూరంగా ఉంటారు. ఆ కంట్రోలింగ్ చేసుకోలేనప్పుడు మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. అది వాళ్ళు బ్యాలెన్సింగ్గా పెట్టుకుంటారు. అంటే ఈ పర్సన్ ఎక్కడికి పోరు, మనం వెళ్ళాలనుకున్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు అనేది ఒక కంట్రోలింగ్ మైండ్ అనమాట. ఇప్పుడు సిచ్యువేషన్స్ ఇలా ఉన్నాయి, మనం కలవటానికి కుదరదు, సో కంట్రోల్ చేసుకుంటారు. బట్ మీకేంటంటే సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నా సరే వాళ్ళ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేరు. ఇక్కడ మీరు ఒకళ్ళు ఎమోషనల్ అయితే ఒకళ్ళు ప్రాక్టికల్. అండ్ ఈ రిలేషన్ని గ్రోత్ చేయాలనుంది, ఈ రిలే ఈ రిలేషన్కి మీ రిలేషన్కి డివైన్ ప్రొటెక్షన్ ఉంది. సో అంత ఈజీగా మీ బాండింగ్ అనేది పోవటానికి అవ్వదు. కొంచెం కర్మ బంధం అన్న అయి ఉండాలి. అండ్ డివైన్ కనెక్షన్, మీకు సోల్ కనెక్షన్ ఉంది. సో అందుకే మీ మధ్య డీప్ బాండింగ్ ఉంది. ఒక కర్మ బంధం కానీ, ఒక డీప్ బాండింగ్ కానీ, ఒక డివైన్ కనెక్షన్ ఉంది మీకు. అందుకే మీ మధ్య గొడవలు పడ్డా మళ్ళీ కలవడం, మళ్ళీ మళ్ళీ విడిపోవడం, మళ్ళీ కలవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో డివైన్ ప్రొటెక్షన్ ఉంది మీకు. నిదానంగా అయినా మీ పర్సన్ ఏంటంటే చాలా పేషెన్స్తో ఉన్నారు. అండ్ వాళ్ళు కూడా ఏంటంటే మీకు దూరంగా ఉన్నా సరే మళ్ళీ కలవాలనే ఉద్దేశంతో ఉన్నారు, చాలా పేషెన్స్గా ఉన్నారు. సో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. అంటే వాళ్ళకి తెలుసు మీకు ఇవ్వాల్సిన ప్రయారిటీ, మీకు ఇవ్వాల్సినవన్నీ వేరే వాళ్ళకి ఇచ్చి మిమ్మల్ని బాధ పెట్టుండొచ్చు. బట్ ఇక మీదట మీకు కూడా వాళ్ళు కంటిన్యూ చెయ్యాలి అని అంటే మీతో రిలేషన్ కూడా కంటిన్యూ చేయాలి, మీకు ఇవ్వాల్సిన ప్రయారిటీ మీకు ఇవ్వాలనుకుంటున్నారు.
అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, డెఫినెట్లీ మిస్ అవుతున్నారు. సో మీ దగ్గర ఉండడం వాళ్ళకి ఇష్టమే, కానీ రీజన్స్ వల్ల, కొన్ని కారణాల వల్ల వాళ్ళు దూరంగా ఉన్నారు. సో దానికి వాళ్ళు ఏంటంటే ఫీల్ అవుతున్నారు, మిస్ అవుతున్నారు. సో మిస్సింగ్ ఎనర్జీ ఉంది. డెఫినెట్లీ ఈ పర్సన్ ఇంకా హోప్తో, ఒక హోప్తో చూస్తున్నారు అనమాట. అంటే నేను చెప్పాను కదా, ఈ పర్సన్ మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఆశతోనే ఉన్నారు. కాకపోతే నిదానంగా పేషెన్స్గా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే రైట్ టైం కావాలి. రైట్ టైం వచ్చినప్పుడు మీతో మళ్ళీ వాళ్ళు కంటిన్యూ చేయడానికి, మళ్ళీ మీ దగ్గరికి రావడానికి, కొంచెం హీల్ అవ్వడానికి చూస్తున్నారు అనమాట. సో వాళ్ళ తప్పుల్ని వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. సో కొంచెం పేషెన్స్గా ఉన్నారు. ప్రస్తుతానికి రావడానికి పరిస్థితులు అనుకూలంగా లేకపోవచ్చు. సో అందుకే అలా ఉన్నారు, టైం కోసం చూస్తున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్ మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలని అనుకున్నారు, వెళ్ళలేకపోతున్నారు. వెళ్ళాలనుకుంటున్నారు, రిలేషన్ నుంచి వెళ్ళలేకపోతున్నారు. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసినా కూడా చాలా పెయిన్ఫుల్గా మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు అని చాలా బాధపడుతూ మిమ్మల్ని వదులుకోలేక వదులుకోలేక వదులుకొని ఉంటారు. కానీ ఇంకా మీ మీద ఇష్టం ఉంది, మీతో కంటిన్యూ చేయాలని ఉంది. కాకపోతే సిచ్యువేషన్స్ వర్కౌట్ అవ్వట్లేదు. సో అందుకే వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేసుకుంటూ, మీ మీద ఉన్న ప్రేమను దాచిపెట్టి ఇగ్నోర్ చేసుకుంటూ, అవాయిడ్ చేసుకుంటూ తిరుగుతున్నారు. ఓకేనా? సో ఇక్కడ మీ పర్సన్ రిగ్రెట్ కనిపిస్తుంది, ఫీలింగ్ కనిపిస్తుంది. మీరు మంచివారైనా సరే మిమ్మల్ని తప్పించుకొని తిరగడం, మీ సైడ్ ఒక చీటింగ్ చేయడం. అంటే చీటింగ్ అంటే కావాలని చేయకపోవచ్చు, కానీ అది చీటింగే కదా. ఇప్పుడు మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చి మళ్ళీ చేసుకొని మళ్ళీ మ్యారేజ్ చేసుకొని అనడం అది కూడా చీటింగే. బట్ వాళ్ళకి అది పేరెంట్స్ ఒప్పించడం కష్టం కావచ్చు. సో ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్ మధ్యలో వెళ్ళిపోయి మిమ్మల్ని బాధ పెట్టడం అనేది చీటింగ్, మిమ్మల్ని బాధ పెట్టే విషయమే. కానీ వాళ్ళు సిచ్యువేషన్స్ వల్ల అలా బిహేవ్ చేశారు, అది వాళ్ళకు కూడా తెలుసు. కానీ మనసులో ప్రేమ ఉంది, రావాలనే ఆలోచన ఉంది, నిదానంగా ఆలోచిస్తున్నారు, స్టెప్ తీసుకుంటారు వీళ్ళు డెఫినెట్లీ. సో ఎందుకంటే వాళ్ళలో రిగ్రెట్ ఫీలింగ్ ఉంది, వాళ్ళు తప్పు చేశాము అన్న ఫీలింగ్ మీ పర్సన్కి ఉందండి, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో మిస్ అవుతున్నారు వాళ్ళు, డెఫినెట్లీ మిస్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. పైకి ప్రాక్టికల్గా ఉన్న లోపల ప్రేమ ఉంది. ఎగ్జాక్ట్లీ వాళ్ళకి మీతో మళ్ళీ కలిసి ఉండాలనే ఆలోచన ఉంది, యాక్షన్ తీసుకుంటారు. ప్రస్తుతానికి స్టక్లో ఉన్నారు, డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటారు. అండ్ మీ మధ్య గొడవలు కనుక ఎక్కువగా అయ్యుంటే కనుక వీళ్ళకి ఎక్కువగా కూడా వాళ్ళే గెలవాలి అనే మెంటాలిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే కొంచెం సెల్ఫిష్, వాళ్ళే గెలవాలి అనే మెంటాలిటీ ఉంటుంది, వాళ్ళు చెప్పిందే వినాలి అనే మెంటాలిటీ అనమాట. ఆ మెంటాలిటీ కొంచెం ఈ పర్సన్లో ఎక్కువ ఉంది. ఏదైనా సిచ్యువేషన్ రాగానే కొంచెం సెల్ఫిష్ లాగా బిహేవ్ చేస్తారు, అంతా వాళ్ళ స్వా అంటే వాళ్ళకు అనుకూలంగానే జరగాలి అనుకుంటుంటారండి. కొంచెం సెల్ఫిష్ మైండ్ సెట్ ఉంది. సో మీ లైఫ్లోకి రావాలి అని మళ్ళీ అనుకుంటున్నారు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మూడో వ్యక్తుల ద్వారా మీతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు, లేదా మీరు ట్రై చేసినా వాళ్ళు అప్రోచ్ అవుతున్నారు. అంటే మూడో వ్యక్తులతో వాళ్ళు కూడా మాట్లాడటం లాంటివి కూడా జరగవచ్చు. మీకు మీ పర్సన్కి మధ్య మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు. ఫైనల్గా వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. కొంచెం టైం పడుతుంది ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి. సో డెఫినెట్లీ వస్తారు. అండ్ నేను నెక్స్ట్ కూడా యాక్షన్ కూడా చూస్తాను. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు చాలా రొమాంటిక్గా, ప్రేమగా మీ పర్సన్ని మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేయడానికి చాలా ఎమోషనల్గా ఉన్నారు. బట్ కన్ఫ్యూజన్ అండి. అసలు ఒకటి ఈ పర్సన్ కరెక్టా రాంగా, ఈ రిలేషన్ కరెక్టా రాంగా, మంచోళ్ళ చెడ్డోళ్ళ, చీటరా మంచోళ్ళ, ఏంటి అసలు ఈ పర్సన్ నాకు కరెక్టా కాదా అని ఏవేవో డౌట్లు, ఏవేవో భయాలు, అండ్ మీకు ఆప్షన్స్ కూడా ఉండి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్తో జరిగిన అంటే ఇంతకుముందు జరిగిన ఎంజాయ్మెంట్, సరదాలు ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్తో ఉంటే బాగుంటుంది, మీ కనెక్షన్ ఇంతకుముందు ఏ విధంగా అయితే సరిగా సరదాగా గడిపారో అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. ఈ పర్సన్ మీద చాలా ఫిజికల్ ఫీలింగ్స్ ఉన్నాయి, అట్రాక్షన్ ఉంది, ఇష్టం ఉంది. సో మనసులోనే పెట్టుకున్నారు, సైలెంట్గా ఉంటున్నారు. సో ఎమోషన్స్ని మీరు కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. కాన్ ఈ పర్సన్కి ఈ పర్సన్ కాంటాక్ట్లోకి రావాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ వస్తారా అని వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ కోసం మీరు ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ కాంటాక్ట్ కోసం చూస్తున్నారు. మీ పర్సన్ బ్లాక్ చేయకపోతే అన్బ్లాక్ చేయాలని, మీ పర్సన్ కాల్ చేయకపోతే కాల్ చేయాలని, లేదా మీరైనా యాక్షన్ తీసుకోవాలని చూస్తున్నారు. మీ పర్సన్ మైకంలోనే మీరు ఉన్నారండి. బాగా ఎక్కువగా మీ పర్సన్ రావాలి రావాలి అని ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు. మీ మధ్య ఉన్న ఈ అడ్డుగోడలు పోవాలి అని చూస్తున్నారు. చాలా ఎమోషనల్ వేలో ఉన్నారు. కానీ ఇదన్నీ అవుతుందా లేదా అని టెన్షన్స్లో ఉన్నారు, స్ట్రక్లో ఉన్నారు. మీ మధ్య గొడవలు ఉన్నాయి, చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో మీ పర్సన్లో మీకు నెగిటివిటీ కనిపిస్తుంది. ఎందుకు ఈ పర్సన్ మీ పర్సన్ మీకు ఒక చీటర్ లాగా, మోసం చేసిన వ్యక్తిలాగా కనిపిస్తూ ఉన్నారు అప్పుడప్పుడు. అయినా కూడా వాళ్ళ మీద కొంచెం ప్రేమ ఉండడం వల్ల మీరు వాళ్ళ తప్పుల్ని కూడా క్షమిస్తున్నారు. మీరు వాళ్ళ తప్పుల్ని క్షమించడానికి రీజన్ వాళ్ళ మీద మీకున్న ప్రేమ అలాంటిది. అందుకే ఇంకా వాళ్ళ తప్పుల్ని క్షమించి ఇంకా వాళ్ళతో ఉండడానికి మీరు పేషెన్స్గా ఎదురు చూస్తున్నారు. వాళ్ళ తప్పుల్ని కూడా మీరు క్షమిస్తున్నారండి. మెయిన్ పాయింట్ వచ్చేసి వాళ్ళ తప్పుల్ని మీరు మీరు క్షమిస్తున్నారు. మీ తప్పులు ఉన్నా కూడా వాళ్ళని సారీ వాళ్ళని సారీ అడగడానికి మీరు కొంచెం కూడా వెనకాడరు అనమాట. ఎందుకంటే మీ తప్పున్నా వాళ్ళని సారీ అడుగుతారు, అందులో మీరు దే దానికి సిగ్గుపడరు, క్షమాపణ అడుగుతారు. అండ్ వాళ్ళ తప్పున్నా కూడా వాళ్ళని క్షమించి దగ్గరికి తీసుకుంటారు. సో ఇక్కడ వాళ్ళ మిస్టేక్ ఉన్నా కూడా మీరు వాళ్ళు క్షమించి ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో ఒక డిసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మ్యాక్సిమం మీ పర్సన్ నుంచి పాజిటివ్ వైబ్సే మీకు ఉండాలి. అంటే మీ పర్సనే మీ లైఫ్లో ఉండాలనేది మీ మెయిన్ డిసిషన్ ఎక్కువగా ఉందన్నమాట. సో ఈ పర్సన్ మీరు మర్చిపోలేరు అండ్ ఈ పర్సన్తో ఉండాలి అనేది మీ కోరిక. ఫైనల్గా డెఫినెట్లీ ఈ పర్సన్ని వదిలి వెళ్ళకపోవడం మీకు ఇష్టం లేదు. అది వెళ్ళాలనుకున్నా సరే మీకు చాలా కష్టంగా ఉండిద్ది. ఎక్కువగా ఈ పర్సన్తో ఉండాలనేది మీ కోరిక. సో ఈ పర్సన్ ఈగో యాటిట్యూడ్ చూపించడం మీకు ఇష్టం లేదు. సో మీరు మూవ్ ఆన్ అవ్వాలనుకున్న అను అనుకుంటున్నారు, బట్ అయినా కూడా ఎక్కువగా ఈ రిలేషన్లో ఉండాలనే ఉందండి. మూవ్ ఆన్ అయిపోయే వైబ్స్ కనిపిస్తున్నాయి, మీకు అనిపిస్తుంది అయిపోవాలని, కానీ ఎక్కువగా రిలేషన్లో ఉండాలని ఆశే ఉంది, డిసప్పాయింట్మెంటే ఉంది. మీకు ఎలాగైనా ఈ పర్సన్తో ఉండాలనే ఉంది. సో ఈ పర్సన్ని మీరు వదులుకోవడానికి అంత ఈజీ కాదు మీకు వదులుకోవడం, బట్ ట్రై చేస్తున్నారు, మూవ్ ఆన్ అవ్వాలని కొన్ని విషయాల్లో అనిపిస్తుంది. కొంతమంది ట్రై చేస్తున్నారు, అవుతున్నారు, కానీ ఇంకొంతమంది ఏంటంటే ఎక్కువగా ఈ పర్సన్ మైకంలోనే ఉంటున్నారు, ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అన్నమాట. మ్యాక్సిమం మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనే ఎక్కువగా ఉంది. సో మీరు ఎక్కువగా మీ పర్సన్ని మీ లైఫ్లోకి రావాలనే కోరుకుంటున్నారు, ఎక్కువగా మర్చిపోలేకపోతున్నారు ఈ పర్సన్ని. అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని మర్చిపో మర్చిపోలేదు, వాళ్ళ లైఫ్లో మళ్ళీ మీరు ఉండాలనుకుంటున్నారు. సో మీరు ఇద్దరూ కోరుకుంటున్నారు. మనకి డివైన్ కార్డు కూడా, టెంపరెన్స్ కార్డు కూడా టూ టైమ్స్ వచ్చింది కాబట్టి చూద్దాం మీది డివైన్ కనెక్షన్. సో రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ మీ రిలేషన్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఆల్రెడీ రీయూనియన్ ఉంటే. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఫ్యూచర్ బాగుంటుంది, హోప్ ఉంది, రొమాన్స్ ఉంది. ఆ కన్ఫ్యూజన్ అనేది కొంచెం క్లియర్ చేసుకోండి, మనసు విప్పి మాట్లాడాలి, కమ్యూనికేషన్ జరగాలి. సో ఈ రిలేషన్ని ఫైనల్గా వదులుకోవటానికి ఎవరు ఇష్టపడలేదు. మీ పర్సన్ మీ రిలేషన్ని వదలాలని లేదు, అండ్ మీకు కూడా ఈ రిలేషన్ని వదలాలని లేదు. అలా గట్టిగా పట్టుకొని రిలేషన్ని, మీ మధ్య ఎన్ని మనస్పర్ధలు ఉన్నా అలా గట్టిగా రిలేషన్ని పట్టుకొని ఉన్నారు. సో ఫైనల్గా ఇద్దరు కూడా ఒకళ్ళ లైఫ్లోకి ఒకళ్ళు రావాలి అని వెయిట్ చేస్తున్నారు కాబట్టి మీకు రీయూనియన్ ఉంటుంది, ఈ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. ఓకేనా? సో రీయూనియన్ రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. ఆల్రెడీ మనస్పర్ధలతో అలా అలా వెళ్తున్న రిలేషన్ ఇంకా బాగుంటుంది, ఫర్దర్గా రాబోయే రోజుల్లో హ్యాపీగా ఉంటుంది. సో ఇంకా బ్యూటిఫుల్ మూమెంట్స్, హ్యాపీగా మీరు మీ పర్సన్తో గడిపే రోజులు వస్తాయి. Happy moments, romance, happy moments వస్తాయి అన్నమాట మీ రిలేషన్లో. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిపుల్ ఫోర్ అని పెట్టండి, అంటే క్లైమ్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి వీడియోని, మీకు పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతాయి. డెఫినెట్లీ వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియోని పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి.
ఈ రీయూనియన్ అయ్యే ముందు మీకు మంచి రోజులు మీ పర్సన్తో వచ్చే ముందు మీకు ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తాయి. Triple four, triple three, triple two ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి ఎక్కడన్నా మీరు బయటికి వెళ్ళినప్పుడు, ఇంటి దగ్గర కానీ. అండ్ డ్రీమ్స్లోకి మీ పర్సన్ కూడా వస్తూ ఉంటారు, ఓకేనా? సో ఇప్పుడైతే క్లైమ్ చేసుకోండి త్రిబుల్ ఫోర్ అని పెట్టి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.